హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు మనం ప్రిపేర్ చేసుకోబోయే కర్రీ వచ్చేసి చికెన్ గ్రేవీ ఫ్రై అండి. ఇది కొద్దిగా గ్రేవీ వస్తుంది. ఇది కంప్లీట్ డీప్ ఫ్రై కాదు, ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేశాను. ఇది బగారా రైస్ అండ్ బిర్యానీలోకి, ఎటువంటి బిర్యానీ ఐటమ్స్లోకైనా బాగా సరిపోతుంది. కొద్దిగా రైస్లోకి కలవడానికి ప్రిపేర్ చేశాను, కొద్దిగా గ్రేవీ వచ్చేటట్టు. బాగా ఎక్కువ రాదండి, లైట్గా వస్తుంది. సో మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ని వేసి మొత్తం బాగా మిక్స్ చేసి మళ్ళీ ఇంకొకసారి బాగా వాష్ చేయాలండి. ఇలా వాష్ చేసిన తర్వాత దీంట్లో నీచు వాసన ఉండదు అండ్ జిగురు జిగురుగా కూడా ఉండదండి. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారాన్ని వేసి ముక్క ముక్కకి ఈ ఉప్పు కారం బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరొకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టుకుంటే ఇది మొత్తం కుక్ అయ్యేటప్పటికి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ కర్రీకి మసాలా రెడీ చేసుకుందాం. ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక ఆరేడు ఎండుమిరపకాయలు, ఒక రెండు బిర్యానీ ఆకు, ఒక జాపత్రి, రెండించుల దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక మూడు యాలకులు, ఒక ఏడెనిమిది లవంగాలు తీసుకుని ఇలా రెడీగా పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి అది కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఈ మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకుని ఇది బాగా స్మెల్ వచ్చి బాగా వేగేంత వరకు వేపుకోవాలండి. అంటే బాగా అంటే మాడిపోయేంత వరకు కాదు, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. అది మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ కింద మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక ఆరు నుంచి ఏడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఇది ఫ్రై కాబట్టి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా చిరికలుగా కోసుకుని దీంట్లోకి వేసుకుని బాగా వేపుకోవాలండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ బాగా మగ్గించుకుంటే ఈ ఆయిల్లో బాగా మగ్గుతాయండి. ఇవి ఇలా బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి మనం క్రష్ చేసి పెట్టుకున్న ఒక ఆరేడు వెల్లుల్లి రేకలు దీంట్లోకి వేసుకోవాలండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ వెల్లుల్లి రేకలు మనం పప్పు గుత్తించుకుని ఇలా కొట్టుకుంటే సరిపోతుంది. దీన్ని మిక్సీ జార్లో వేసి పేస్ట్ కింద చేయనవసరం లేదండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా వేగిన తర్వాత దీంట్లోకి మనం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ చికెన్ని దీంట్లోకి వేసుకోవాలండి. చూసారా, మంచి కలర్ ఉంది, బాగా కోట్ అయింది ఈ చికెన్కి ఈ ఉప్పు కారం అయితే. ఈ చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు చెక్క స్పూనే ప్రిఫర్ చేయండి స్టీల్ స్పూన్ కన్నా, ఎందుకంటే దీన్ని ఈ ఫ్రైని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, ముక్క విరిగిపోతుంది బాగా కుక్ అయ్యేటప్పటికి. సో ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక పది నిమిషాలు మగ్గించుకుంటే దీంట్లోంచి చూసారా ఇలా ఆయిల్ అండ్ వాటర్ సపరేట్ అవుతుంది. ఇలా చికెన్లోంచి ఇలా వాటర్ అంతా సపరేట్ అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కోసుకుని వేసుకోవాలండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక కప్పు కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇలా కరివేపాకు ఎక్కువ వేసుకోవడం వల్ల దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసినప్పుడు వేయకండి, ఇలా చికెన్లోంచి వాటర్ అంతా బయటికి వచ్చిన తర్వాతే వేసుకుంటే ఆ చికెన్కి ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. మళ్ళీ దీన్ని ఒకసారి మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే ఇంకా దాంట్లోంచి వాటర్ అనేది సెపరేట్ అవుతుందండి. ఇలా వాటర్ సెపరేట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పొడిని దీంట్లోకి ఒక హాఫ్ వేసుకోవాలండి. ఇలా హాఫ్ వేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెడితే ఈ మసాలా కూడా ఈ చికెన్కి లోపలికంట వెళ్ళి బాగా పడుతుంది. దీంట్లో వాటర్ అంతా ఇలా ఎగిరిపోయిందండి, ఆయిల్ అయితే సెపరేట్ అయింది. మనం దీంట్లోకి వాటర్ ఏం వేయనవసరం లేదు, ఈ చికెన్లోంచి వచ్చిన వాటరే దాంతోటే బాగా కుక్ అవుతుంది, ఆ వాటర్ సరిపోతుందండి. ఇప్పుడు మనం కొంచెం మిగిలింది కదా, ఆ మసాలా కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ దీన్ని మగ్గించుకుంటే ఇంకా ఆయిల్ బాగా సెపరేట్ అవుతుందండి. ఇలా సపరేట్ అయిన తర్వాత ఒకసారి దీన్ని టేస్ట్ చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పుని కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. మొత్తం అంతా కారం అయితే బ్యాలెన్స్ అయిపోతుంది. సాల్ట్ కొద్దిగా తక్కువైతే మీరు టేస్ట్ చూసుకుని ఆ సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి ఇంకాసేపు మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలండి. అప్పుడు మాడకుండా ఆయిల్ బాగా సెపరేట్ అయ్యి ముక్క కూడా బాగా కుక్ అవుతుంది. చూసారా, ఇప్పుడైతే ముక్క నాకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇదంతా ఇలా కుక్ అవ్వి ఇలా మెత్తగా రావడానికి నాకు ఒక ట్వంటీ మినిట్స్ టైం పట్టిందండి ఈ చికెన్ అనేది ఇలా సాఫ్ట్గా మెత్తగా ఉడకడానికి. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర వేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీరని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న ముక్కల కింద తరుక్కుని దీంట్లోకి వేసుకుని మూత పెట్టుకుని ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే ఆ కొత్తిమీర కూడా ఆ చికెన్కి బాగా పట్టి మన chicken curry రెడీ అయిపోతుందండి. ఈ చికెన్ కర్రీని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది రసంలోకి మనం ఏమన్నా రైస్ ఐటమ్స్ చేసుకుంటాం కదా, లైక్ బిర్యానీ, బగారా రైస్, దీంట్లోకి గ్రేవీ కూడా వస్తుంది. అండ్ తినడానికి ముక్కండే చాలా బాగుంటుందండి. ఈ చికెన్ ఫ్రైని ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవడం వల్ల మనం వేసిన మసాలాలన్నీ బాగా పడుతుందండి. సో మనం వాటర్ ఏమీ వేయనవసరం లేదు, మనం వేసుకున్న ఆ ఆయిల్లోనే బాగా కుక్ అవుతుందండి. సో ఇది ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం వేసుకున్న ఆ మసాలాలన్నీ మాడిపోయి ఆ మూకుడికే అంటుకుపోతుందండి. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కుక్ చేసుకోవడం వల్ల ముక్క కుక్ అవుతుందండి, చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకున్నాం కదా ఒక వన్ అవర్ బాగా కుక్ అవుతుందండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.